సచివాలయం భవనానికి అద్దె చెల్లించకుండా తాళాలు పగలగొట్టి సచివాలయంలో ఉన్న సామాన్లు తీసుకెళ్లిన ఘటన బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో చోటు చేసుకుంది. ఇంటి యజమాని ధనమ్మ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. గత ప్రభుత్వంలో సచివాలయం కోసం తమ ఇంటిని అద్దెకి తీసుకున్నారని చెప్పారు. అయితే గతంలో తొమ్మిది నెలల అద్దెను చెల్లించకపోగా ఖాళీ చేస్తామని సచివాలయం సిబ్బంది, మున్సిపల్ అధికారులు చెప్పారని తెలిపారు. గతంలో సామాన్లు తరలిస్తుంటే తాము అడ్డుకోవడం జరిగిందన్నారు. దీంతో జిల్లా కలెక్టర్ను కలిసి తమ సమస్యను మొరపెట్టుకున్నామన్నారు. వెంటనే స్పందించిన కలెక్టర్ సమస్యను పరిష్కరించి వృద్ధురాలికి నగదు చెల్లించాలని కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారన్నారు. దీంతో తొమ్మిది నెలల బకాయిలు ఆమె అకౌంట్లో జమ అయ్యాయని తెలిపారు. అయితే సచివాలయంలో ఎనిమిది నెలల నుంచి సామాన్లు ఉంచి అద్దె, కరెంటు బిల్లు చెల్లించకుండా పోలీసులను పెట్టి తాళాలు పగలగొట్టి సామాన్లు తరలించారని వాపోయారు. అద్దెను చెల్లించాలని నగర కమిషనర్ బాలకృష్ణను కోరగా వృద్ధురాలనే గౌరవం కూడా లేకుండా దురుసుగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులతో ఫోన్లు చేయించి బెదిరింపులకు దిగారని ఆరోపించారు. దీనిపై జిల్లా కలెక్టర్తో పాటు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి స్పందించి తమకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని వేడుకున్నారు.
ధనమ్మ కమిషన్ సార్ ఉండంగా శుద్ధంగా మాకు తొమ్మిది నెలలకు బాడిగేసిండు. బాడిగేసి మీకు అన్నీ ఒకదించిపోతానమ్మా, కరెంటు బిల్లు నలభై ఐదు వేలు కట్టాల్సి వచ్చింది ఆ ఏళ్ళకి. ఆ ఇంటి బాడిగ వచ్చేళ్ళకి నలభై ఐదు వేలు కరెంటు బిల్లు కట్టాలా. ఇంటి కింద మార్చేదానికి మీటర్లు కూడా రెండు మారుస్తానని చెప్పిండు. మారుస్తానని చెప్పి మేము ఇంకా ఒక నెల ఆగటం ఏడా మీకు కంప్లీట్ చేసి పోతాను అని ఆయన అన్నీ చెప్పిండు.
ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
ఈయన వచ్చిన ఆంచి ఈయన క్యాన్సర్ అయిపోయాలకే వాళ్ళు ఆడికి మారిపోయి ఉన్నారు, వెళ్ళలేరు. ఈ కమిషన్ సార్ వచ్చేళ్ళకి వెళ్ళలేరు వాళ్ళు. వాళ్ళు మారిపోయినాక ఇప్పుడు ఎనిమిది నెలలు ఆపారు ఇల్లు. ఎనిమిది నెలలు ఆపితే ఎనిమిది నెలల సా సామాను కూడా మంగళవారం పూట మాపులు మాపులే ఫ్యాన్లు తీసేసి మాపులు మాపులే ఒక లోడ్ చేసేసారు.
బర్రెలు పగలగొట్టి.
ఇప్పుడు కాదు, ఆమె ఒక లోడ్ చేసేసారు. ఆమె నేను వచ్చాయా మా ఇంటి బాడికి కట్టకుండా మాకు ఇల్లు గవర్నమెంట్ ఇల్లు ఇది గవర్నమెంట్ ఇల్లాయా, గవర్నమెంట్ కింద ఉండే మేము ఇల్లు బాడికి కట్టించుకోవాలా, కరెంటు బిల్లు కట్టకపోతే అని చెప్పి నేను ఆపేసిన ఉన్న సామాను. ఉన్న సామాను ఆపేసినాక మన వాళ్ళు కదలకుండా ఉన్నారు. ఎనిమిది నెలల నుంచి తిరగతానే ఉన్నాం అంత లెక్క. కలెక్టర్ కాడికి పోతే పదిహేను రోజులు అమ్మ నీకు టెంపర్ చేసేస్తామని కాగితం పంపించారు వాళ్ళకి. కమిషన్ సార్కి పంపించినాను అన్నారు. నిన్న కలెక్టర్ అమ్మ వస్తే ఆమెకి ఇచ్చిన కాగితం, ఎమ్మెల్యే వస్తే ఇస్తే ఆయన చేతికే ఇచ్చింది.
ఎమ్మెల్యే
రేపు సోమవారం రోజు మొన్న మొన్న సోమవారం రోజు వదిలేస్తామన్నది మాది కంప్లీట్గాను. ఆయన కాడికి ఆయన కాడికి పోతే ఏందో పిచ్చుకోకబడ్డట్టు పైన పడుతున్నాడు. ఆయన మాట కూడా చెప్పటంలే.
ఒకటించకుండా సామాన్ పగలగొట్టి ఎత్తుకుపోయారని చెప్పు.
అదేమంటే పోలీసు వాళ్ళ చేత ఫోన్ చేపించేది, పోలీసు వాళ్ళ చేత బెదిరించేది. ఈ దరువు మీద ఉన్నాడు ఆయన కమిషన్ సారు.
ఇప్పుడు తాళాలు పగలగొట్టి ఎత్తుకుపోయారని చెప్పు.
ఇప్పుడు ఏం చేశారు?
ఇప్పుడు అన్ని తాళాలు పగలగొట్టి నేను మా కొడుకు లేడు, మా కోడలు లేదు, ఊరు లేరు, ఇంటికాడ మేము ఊరు లేము. అన్ని బుర్రలన్నీ పగలు కొట్టేసి సామాన్ అంతా బండికి ఎత్తేసారు.
ఎవరెవరు వచ్చారు?
ఊరూరు ఒక మున్సిపాలిటీ వాళ్ళు,
పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ మున్సిపాలిటీ వాళ్ళు,
సెక్రటరీ, మున్సిపాలిటీ వాళ్ళు,
ఇద్దరు కానిస్టేబుళ్ళు,
ఇద్దరు కానిస్టేబుల్ వచ్చారు. ఇప్పుడు కరెంటు బిల్లు ఇంకా పదిహేడు వందలు ఇవ్వాలా, ఆడికి లెటర్ పంపించాలా కరెంట్ వచ్చినట్టుగా కరెంటు బిల్లు.
కరెంట్ ఆఫీస్.
వాళ్ళు వచ్చి మాకు ఇంటి కింద మారవాలా, మీటర్లు మారవాలా, మాకు ఏది కాకుండా చేశారు. మేము తిరుగుతానే ఉన్నాం, అప్పుడు అంత లెక్కకి తిరుగుతానే ఉన్నాం.